Hello guys, welcome back to our channel Shirishareddy thummalapalli. ఇప్పుడు నేనైతే హోటల్ స్టైల్లో sambaar అయితే ఎలా ప్రిపేర్ చేయాలో చెప్తున్నాను అనమాట. దానికోసం అయితే వన్ దోసకాయ అయితే ఇలా కట్ చేసుకున్నాను, one tomato, two carrots, two పచ్చిమిర్చి, ఒక హాఫ్ సొరకాయ అయితే ఇలా తీసుకున్నాను అనమాట కట్ చేసుకొని. అలాగే రెండు రెమ్మల కరివేపాకు, కొంచెం వన్ స్పూన్ అల్లం వెల్లుల్లి పేస్ట్, మునక్కాయ ముక్కలు అయితే తీసుకున్నాను. పప్పునైతే ముందుగా ఇలా సాల్ట్ పసుపు వేసుకొని మంచిగా ఉడకబెట్టుకొని ఇలా పెట్టుకున్నాను అనమాట. మెత్తగా ఉడికించుకొని ఒక గిన్నె తీసుకోవాలి స్టవ్ పైకి. గిన్నె హీట్ అయ్యాక దానిలో కొంచెం ఆయిల్ అయితే వేసుకోవాలన్నమాట. ఆయిల్ హీట్ అయ్యాక దానిలో కొంచెం జీలకర్ర వేసుకుంటున్నాను. పోపు దినుసులు జీలకర్ర, ఆవాలు ఏవైనా కూడా యాడ్ చేసుకోవచ్చు. జీలకర్ర చిటపటలాడేంత వరకు వేడి చేసుకోవాలన్నమాట. ఇలా అయిన తర్వాత ఒక టూ ఎండుమిర్చి అయితే ఇలా తుంపి వేసుకుంటున్నాను. అలాగే ఒక రెండు రెమ్మల కరివేపాకు వేసేసి మూత పెట్టేస్తున్నాను, లేకుంటే మొత్తం చిల్లి పడుతుంది. ఆ చిటపట అనేది తగ్గిన తర్వాత మూత తీసేసుకొని వన్ ఆనియన్ అయితే ఇలా సన్నగా కట్ చేసి వేసుకున్నాను. అవి కొంచెం ఫ్రై అయ్యాక రెండు పచ్చిమిర్చి ఇలా నిలువుగా కట్ చేసుకొని వేసుకుంటున్నాను. వాటిని కూడా బాగా కలిపేసుకొని ఒక థర్టీ సెకండ్స్ ఫ్రై చేస్తే సరిపోతుందండి, మంచిగా ఫ్రై అయిపోతుంది. ఇలా ఫ్రై అయ్యాక హాఫ్ టీ స్పూన్ అంత అల్లం వెల్లుల్లి పేస్ట్ అయితే వేసుకుంటున్నాను. దాన్ని బాగా కలబెట్టుకొని ఒక హాఫ్ మినిట్ అయితే ఇది కూడా థర్టీ సెకండ్స్ అయితే పచ్చివాసన లేకుండా మంచిగా ఫ్రై అయిపోతుంది అనమాట. చాలా అంటే చాలా టేస్టీగా ఉంటుందండి, సేమ్ హోటల్లో చేసిన లాగానే ఉంటుంది. ఒక్కసారి ట్రై చేసి చూడండి. ఇలా ఫ్రై అయిన తర్వాత మనం కట్ చేసి పెట్టుకునే కూరగాయల ముక్కలన్నిటిని కూడా యాడ్ చేసుకుంటున్నాను. సొరకాయ, దోసకాయ, క్యారెట్, ఒక వన్ టమాటో, మొత్తం అన్నిటిని కూడా మునక్కాయ ముక్కలు కూడా యాడ్ చేసుకోవాలన్నమాట. మొత్తం అన్నిటిని ఇలా యాడ్ చేసుకున్నాక కొంచెం కల్లుప్పు అయితే వేసుకుంటున్నాను. ముక్కలపైన కల్లుప్పు వేసుకొని బాగా మగ్గనివ్వాలన్నమాట. ఒక త్రీ ఫోర్ మినిట్స్ దాకా కూడా వీటిని ఇలాగే మగ్గనివ్వాలి. ఇలా అయితేనే ముక్కలకి సాల్ట్ అనేది బాగా పడుతుంది. ఇలా మొత్తం అంతా కూడా కలిపేసుకొని ఒక త్రీ ఫోర్ మినిట్స్ అయితే బాగా కుక్ చేసుకోవాలన్నమాట. ముక్క కూడా సాఫ్ట్గా అవుతుంది, సాల్ట్ బాగా పట్టి ముక్క అనేది టేస్ట్ ఉంటుందన్నమాట. ఇలా కొంచెం మగ్గిన ఒక పావు టీ స్పూన్ అంత పసుపు అయితే యాడ్ చేసుకుంటున్నాను. వేసుకొని మొత్తం అంతా కూడా కలిపేసుకోవాలి. ఒక హాఫ్ మినిట్ కలిపేసుకున్నాక దానిలో మనం టేస్ట్కి తగ్గట్టుగా కారం అయితే యాడ్ చేసుకోవాలి. సాంబార్లో కారం తక్కువగానే వేసుకోవాలండి. ఇలా మొత్తం కలిపేసుకోవాలి. కలిపేసుకొని ఒక టూ మినిట్స్ అయితే మగ్గనివ్వాలి. మనం వేసిన కారం అనేది ముక్కలకు బాగా పడుతుంది. ఒక టూ మినిట్స్ ఇలా మగ్గనివ్వాలి, ఇలాగే వదిలేసేయాలన్నమాట. ఒక టూ మినిట్స్ తర్వాత నేనైతే ఒక చిన్న నిమ్మకాయ సైజ్ అంత చింతపండు అయితే తీసుకొని మొత్తం కలిపేసుకొని ఇలా రసం అయితే తీసుకున్నాను. దాన్ని కూడా వేసేసుకుంటున్నాను. ఆ పులుపు అనేది ముక్కలకు బాగా పడుతుంది, అప్పుడు చాలా టేస్ట్గా ఉంటుంది. కాబట్టి ఆ పులుసులోనే మనం ఆ ముక్కలను అయితే కుక్ చేయాలి. ఎయిటీ పర్సెంట్ వరకు అయితే ఆ పులుసులోనే ముక్కలు మనకి కుక్ అయిపోవాలి.
ఇలా ఉడికిన తర్వాత ఇదిగో చూస్తున్నారు కదండి, ఇలా ఉడికిన తర్వాత మనం ముందుగా ఉడికించి పెట్టుకున్న పప్పు ఉంది కదండి, దానిలో తగినన్ని నీళ్లు వేసుకొని పలుచగా చేసుకొని యాడ్ చేసుకుంటున్నాను. ఇలా వేసేసుకొని మొత్తం అంతటిని కూడా కలిపేసుకోవాలి. మనకి సాల్ట్, కారం అలాగే అంతా సరిపోయిందా లేదా అనేది ఒకసారి కొంచెం చెక్ చేసుకోవచ్చు. మనకి సాల్ట్ కానీ కారం కానీ ఏదైనా తక్కువ అనిపిస్తే మళ్ళీ ఒకసారి యాడ్ చేసుకోవచ్చు కొంచెం. అలాగే ఒక చిన్న ముక్క బెల్లం అయితే యాడ్ చేసుకుంటున్నాను. హోటల్ స్టైల్ వాళ్ళ సీక్రెట్ ఇదే అండి. కొంచెం స్వీట్ అయితే వేస్తారు వాళ్ళు, చాలా అంటే చాలా బాగుంటుంది కదా హోటల్లో, సేమ్ అలాగే వస్తుంది ఇది కూడా. ఇలా మొత్తం మరిగే మరుగుతుంటే దానిలో కొంచెం ధనియా పొడి అయితే వేసుకోవాలన్నమాట. ఇలా మరుగుతున్నప్పుడు ముక్కలు కూడా హండ్రెడ్ పర్సెంట్ అయితే కుక్ అయిపోయినాయి. దానిలో ధనియా పౌడర్ అయితే యాడ్ చేస్తున్నాను. అలాగే మెయిన్ ఇంగ్రీడియంట్ జీలకర్ర మెంతుల పొడి అండి. ఇది ఒక పావు టీ స్పూన్ వేసేయండి చాలు, చాలా బాగుంటుంది ఫ్లేవర్ అనేది. ఇంతే అండి, ఎంతో గుమగుమలాడే సాంబార్ అయితే రెడీ అయిపోయింది. వీడియో చూస్తున్నారు కానీ లైక్ చేయట్లేదు, ప్లీజ్ వీడియో చూసినాక లైక్ చేయండి, షేర్ చేయండి, నచ్చితే సబ్స్క్రైబ్ కూడా చేసుకోండి. Thank you.